నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మనం మసాలా వడలండి. ఈ వడలు మార్నింగు బ్రేక్ఫాస్ట్ కూడా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్స్కి అయితే మరీ చాలా బాగుంటుందండి. ఇది ఒక గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇది బాగా ఒక నాలుగు గంటలు నానాలి. బాగా నాలుగు గంటలు నానిన తర్వాత మళ్ళీ తీసి దీన్ని మిక్సీ వేసుకోవాలండి. ఆ మిక్సీలో తగినంత ఉప్పు, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ వేసు మిక్సీకి వేస్తే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి మామూలుగా కట్ చేసుకోవచ్చు, పిల్లలు తినరు కాబట్టి ఇలా చేస్తున్నాను. మరి మెత్తగా కూడా కొట్టుకోకూడదండి, ఇది కొంచెము బరగ్గానే ఉండాలి. వెల్లుల్లి వేస్తున్నాను, ఒక్క స్పూను వాటర్ వేస్తున్నాను. ఈ విధంగా కొట్టుకోవాలి. కొంచెము పక్కన తీసి పెట్టుకోవాలండి, అప్పుడు బాగుంటుంది వడలకి. పచ్చిశనగపప్పు సపరేట్గా కొద్దిగా పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. దీనిలో చెక్క లవంగం కూడా వేస్తారు. అంటే ఇది మసాలా వడలు ఇంకా కొంచెము మసాలా టేస్టు వస్తుంది. బాగా ఆయిల్ కాగిన తర్వాత ఇలా ట్రై చేయాలండి, కాగిందా లేదా అని. తర్వాత మనము వడలు తట్టుకోవాలి. ఈ మసాలా వడలు మనము ఇలా చేత్తోనే తట్టి వేయచ్చు. మినపప్పు గారెలకైతే చేతిలో సరిగా రాదు కాబట్టి మనము ప్లాస్టిక్ పేపరు, ఆకు, ఏదైనా తమలపాకు ఇలాంటివి మనము వాడతాము. ఇది మనం చేత్తోనే బాగా రౌండ్గా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా నీట్గా వస్తుందో. ఈ వర్షాకాలం ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇది చాలా బాగుంటుందండి. పప్పుచారు పెట్టుకుని కూడా ఈ వడలకి పెట్టుకుని తినచ్చు. చాలామందికి మసాలా వడలు ఇష్టము. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పక్కకు తిప్పి చూడండి, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు తీసి మనము ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా టిష్యూ పేపర్ మీద పెడితే కొంచెము ఆయిలు అది లాగేస్తుందండి.
మసాలా వడలు రెడీ. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేయండి వడలు.